నిండి ఎప్పుడుండేను. గజ గజ వణికించే చలికాలంలోన మహిమగల రాజు నెలకు వచ్చేను. నిన్ను నన్ను మింగేటి పాపపు అగ్ని నుండి రక్షించుటకని యేసు వచ్చేను. హల్లెలూయా, హల్లెలూయా, హ్యాపీ క్రిస్మస్ నా యేసయ్యా. తండ్రి యొక్క ఉద్దేశము. కానీ మన తండ్రి అయినటువంటి యేసయ్య ఎవరైతే సమాజంలో నెగ్లెక్ట్ చేయబడుతున్నారో, ఎవరైతే నశిస్తున్నారో, పాపానికి అంటుకట్టబడి తమ జీవితాన్ని పాడు చేసుకొని నిత్య నరకాగ్నికి దగ్గర అవుతారు, వారందరినీ రక్షించాలనేటువంటి గొప్ప ఆలోచన కలిగి తండ్రి ఈ లోకంలోకి వచ్చినాడండి. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే, నిజంగా మంచిగా నశించే వారిని రక్షించడం నిజమైనటువంటి గొప్పతనం, తండ్రి యొక్క ఉద్దేశం అది. ఆయన మామూలుగా రక్షించట్లేదు, వెదికి మరీ రక్షిస్తున్నాడు. ప్రతి స్థలానికి దేవుని యొక్క సంఘ కాపురుల ద్వారా, దైవజనుల ద్వారా వాక్యాన్ని అందించి అందరినీ వెతికి వెతికి యొక్క ఆయన విధానము అంటే దీన్ని బట్టి ఎక్కడెక్కడైతే మనము ఈ మెసేజెస్ మనం అందరం వింటున్నామో, మన ఇంటి మీద ఉన్నటువంటి స్టార్ వల్లే నిలబడి ఉండకుండా మనము ఒక మూవ్ అయ్యేటువంటి నక్షత్రాల వారి ఆయన మెసేజ్ని మన హృదయాల్లో తీసుకుని అనేక మందికి మనము పంచేటువంటి వారంగా ఉండాలి. అయితే క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుని సన్నిధి మన హృదయంలోనికి రావాలి, దేవుని సంకల్పంలోనికి మనం వెళ్ళాలి, దేవుని యొక్క ఆయన్ని మన హృదయం అనేటువంటి గృహంలోనికి ఆహ్వానించాలి. అది నిజమైనటువంటి క్రిస్మస్. ఇదిగో మనం కొత్తగా మన ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటున్నప్పుడు, మన ఇంట్లో ఏదైనా పండగ చేసుకుంటున్నప్పుడు మనం ఇంటి మీద ఉన్నటువంటి బూజునంతా దులిపేస్తాం, చక్కగా పెయింట్ వేసేస్తాం. అలానే ఇంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసివేస్తాం, ఇంటిని చక్కగా అమర్చుకుంటాం ప్రియులారా. అటు రీతిలో మనము ఈ యొక్క క్రిస్మస్ సమయంలో మన హృదయ తలంపులో ఉన్నటువంటి చెడ్డ ఒక బూజు లాంటి తలంపులను, చెడ్డ తలంపులను మనం తీసేసుకోవాలి. ప్రాక్టికల్ గా మనం ప్రతిదాన్ని జతపరుచుకుంటూ, అలానే ఒక మహిమ వస్త్రాన్ని, ఒక పరిశుద్ధాత్మ శక్తితోటి ఆ రక్షణ వస్త్రములాన్ని మనం ధరించాలి. అట్లయితే మన ఇంటికి చక్కగా పెయింట్ వేసుకుని శుభ్రం చేసుకుంటామో అటు రీతిలో మనం కూడా పరిశుద్ధాత్మ శక్తి అనేటువంటి వస్త్రాన్ని మనం ధరించాలి. అలానే ఇంట్లో వేస్టేజ్ వస్తువులు ఎలా పడేస్తామో అటు రీతిలో మనలో ఇప్పటి వరకు ఉన్నటువంటి చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు, కోపాలు ఏవైతే హేయమైనవి మన శరీరంలో ఉన్నవో వాటన్నిటినీ మనము ఎట్టి పరిస్థితుల్లోనూ మనం దగ్గర ఉంచుకోకుండా పడవేస్తే మన ఖరీదు పెరుగుతుంది ప్రియులారా. అటు రీతిలో మరొక మాట అంటే ఎక్కడ వస్తువులు అక్కడ సర్దుకోవటం అంటే మనము వినయము, దీనత్వము కలిగి ఉండాలి. పెద్దల ఎడల గౌరవం కలిగి, దేవుని దైవజనుల ఎడల మనం భక్తి, మనము ప్రేమ కలిగి చాలా అటు రీతిలో మనల్ని మనం సరిచేసుకుని మన హృదయాన్ని శుభ్రము చేసుకొని మనం దేవునికి welcome చెప్పినప్పుడే తండ్రి మన హృదయంలోనికి వస్తాడు. ఇదిగో మనం పాటలు పాడుతున్నాం, ఆరాధన చేస్తున్నాం అట్లా, కానీ ఇవన్నీ చేస్తున్నప్పటికీ మన హృదయంలో పాపం అనేది ఉంటే దేవుడు మన సన్నిధిలోకి రాదు ప్రియులారా, మన హృదయంలోనికి రాడు. కార్యాలు ఈరోజు క్రైస్తవ్యం ఎందుకు హేళన చేయబడుతుందంటే మనము పేరును బట్టి క్రైస్తవులుగా ఉంటున్నాము, కానీ ఒక హృదయంలో క్రీస్తును కలిగినటువంటి క్రైస్తవులుగా మనం ఉండకపోతే దేవుడు మన హృదయంలో కార్యం చేయడు. అందువల్ల ముందు ఇది మనకి మనం ప్రశ్నించుకోవాలి. అందుకని ఒక భక్తుడు రాసినటువంటి పాట, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, నాలో ఏమైనా పాపమున్నదా, నాలో ఏమైనా దోషమున్నదా, పాపము క్షమించి దోషము తొలగించి మాట్లాడవా యేసయ్యా. తండ్రిని మనం వేడుకోవాలి, ప్రభువా ఇదిగో మన గొంతుమ కోరికలు, మన భోగేచ్ఛలు, మన ప్రార్థన అంశాలు కాకూడదు ప్రియులారా. ముందు మనకి తండ్రికి మన ప్రార్థన, అయ్యా మా పాపాలను మీతో మేము సూటిగా మాట్లాడాలని, మీతో మా హృదయంలో నిజమైనటువంటి క్రిస్మస్ మేము చేసుకోవాలని ఆశపడుతున్నాము కనుక ముందు మాలో ఉన్న వాక్యము చేత మనం బలపరచమని ప్రార్థన అంశాలై ఉండాలి. అటు రీతిలో మనం బలపడినటువంటి తర్వాత తండ్రి మన హృదయంలోనికి వచ్చి డెఫినెట్ గా ఆయన అనేకమైనటువంటి కార్యాలు చేయటానికి అవకాశం ఉంది ప్రియులారా. ఆయన కేవలం ఈ లోకంలోకి వచ్చింది మతబోధ చేయటానికి కాదు. ఆయన పుట్టిన విధానాన్ని బట్టి మనుషులు ఆయన ఒక మతానికి లిమిట్ చేసి ఆయన యొక్క గొప్పతనాన్ని బంధించి వేసినారు ప్రియులారా. ఇది మనిషి చేసినటువంటి దౌర్భాగ్యానికి గుర్తు. ఎల్లలు లేనటువంటి ఆయన ప్రేమ, ఆయన యొక్క అద్భుతమైనటువంటి కృపను మనమే అనేక మంది కొద్దిమంది వ్యక్తులు తమ స్వార్థాన్ని బట్టి లిమిట్ చేసేసినారు. కానీ నిజమైనటువంటి దేవుని బిడ్డలుగా, దేవుని కలిగినటువంటి క్రైస్తవులుగా మన మాట, మన ఉద్దేశము ఒక ప్రతి సమయంలోనూ చక్కటి దేవదూతల వలె ఈ లోకంలో మనం నడవకపోతే మన తండ్రిని మనము అవమానించిన వాళ్ళం అవుతాం. కనుక క్రీస్తు క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తండ్రి మన హృదయంలోనికి రావాలి. ఇదిగో రేపు మన పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే, ఆ నిత్య రాజ్యంలోనికి మనం వెళ్ళాలంటే ముందు మన హృదయంలో క్రిస్మస్ జరగాలి. తండ్రిని మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే వారు మనం పిలిస్తే మనం వెళ్తాం, మనం పిలిస్తే వారు వస్తారు ప్రియులారా. అటు రీతిలో తండ్రిని మనం ఈ లోకంలో ఉన్నప్పుడు ఆహ్వానించినప్పుడు ఈ లోకంలో శరీరేచ్ఛలకు, శరీర సుఖాలకు మనం తావివ్వకుండా క్రైస్తవ్యం అంటే ఒక గొప్ప జీవితం. తండ్రిని ఎన్ని శ్రమలు ఉండినప్పటికీ, ఎన్ని ఇబ్బందులు ఉండినప్పటికీ, అనేక సమస్యలు మనలోకి వచ్చినప్పటికీ మొట్టమొదటిగా మనం చేయాల్సినటువంటి పని తండ్రికి మనం విలువ ఇవ్వాలి.
ఇదిగో దానియేలు కాలంలో అనేక శ్రమలు ఆయనకు వచ్చినప్పటికీ అతను దానియేలు గారు మూడు విషయాల్లో బలంగా ఉండినాడు. మొట్టమొదటి మంచి బుద్ధి కలిగి అతి శ్రేష్ఠుడిగా ఉండినాడు. రెండవ మాట, ఎన్ని శాసనాలు వచ్చినప్పటికీ అను నిత్యము తండ్రిని ప్రార్థిస్తూనే ఉండినాడు. మూడవది, ఒక నిర్దోషము కలిగి తండ్రికి ఆయన యొక్క సింహాల బోనులో ఆయనకున్నటువంటి నిర్దోషత్వాన్ని బట్టి దేవదూతలు కాపలా ఉండినారు ప్రియులారా. అటు రీతిలో ఈ యొక్క మనకు క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా మనము మంచి బుద్ధి కలిగి అనునిత్యము తండ్రిని ప్రార్థిస్తూ నిర్దోషత్వము కలిగి ఉంటే ప్రతిరోజు దేవదూతలు మన కాపలా ఉండబోతున్నారు. ఇది వాస్తవం. ఎందుకంటే ఎక్కడో చోట దోషంలో మనం పడిపోతూ ఉన్నాం. కోపం అనే దోషము, ఆవేశం అనే దోషము, ఒక ఓపిక లేనటువంటి దోషము, మంచి సమాధానము లేనటువంటి దోషము, మంచిగా ఇంట్లో ప్రతి చోట మనం చక్కగా ఉండనటువంటి అనేక దోషాలు మన యొక్క గొప్ప పరిశుద్ధాత్మ శక్తిని అణిచివేస్తున్నాయి. కనుక మనము తెలుసుకోవాల్సినటువంటి గొప్ప విషయం ఏంటంటే, ఇవన్నీ విషయాల్లో ముందు మనం ఏ పరిస్థితిలో ఉండినప్పటికీ, ఎన్ని సమస్యలు మనకు ఉండినప్పటికీ, బుద్ధికి సమస్యకి ఆస్తితో యొక్క సంబంధం లేదు ప్రియులారా. ప్రార్థనకి మనసుతోటి తండ్రితో సంబంధం. కనుక ఒక మంచి నిర్దోషత్వము నీకు నీ యొక్క వ్యక్తిత్వానికి సంబంధించింది. కనుక తండ్రికి కావలసినవి ఇవే. తండ్రికి ఆస్తులు అంతస్తులు కాదు ప్రియులారా కావలసినవి. తండ్రికి కావలసింది ఒక మంచి బుద్ధి, యథార్థమైనటువంటి దోషము లేనటువంటి జీవితం. అటు రీతిలో మనము ఆ రకంగా బలపడగలిగితే తండ్రి మన హృదయంలోనికి వచ్చి క్రిస్మస్ చేస్తూ ఉంటాడు. నిజంగా చాలాసార్లు మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు శోధనలు వస్తూ ఉంటాయి. శోధనలు వచ్చినప్పుడు నేను ప్రార్థన చేసినప్పుడు నెరవేరు ప్రియులారా. ఈవెన్ హాస్పిటల్లో నేను వర్క్ చేసేటప్పుడు లాట్ ఆఫ్ కంప్లైంట్స్ ఉంటాయి. పేషెంట్స్ మా యొక్క సూర్య గ్లోబల్ హాస్పిటల్లో క్యాన్సర్ పేషెంట్స్ అనేక మంది ఉంటారు. వారు బిల్ డిస్కౌంట్స్ కోసం వాటి కోసం నా దగ్గరకు వచ్చినప్పుడు, అయ్యా మా తండ్రి ప్రాణం సీరియస్గా ఉంది, రేపు ఎల్లుండో చనిపోయే పరిస్థితిలో ఉండినారు, కొద్దిగా మాకు సహాయం చేయండి అయ్యా, బిల్లు డిస్కౌంట్ చేయమని వాళ్ళు వస్తూ ఉంటారు. రెండవ రోజు మరలా చనిపోయారని నా దగ్గరకు వచ్చినప్పుడు వారు ఏడుస్తున్నప్పుడు నాకు ఏడుపు వస్తుంది ప్రియులారా. వారి మరణాన్ని బట్టి కాదు, కానీ వారు నిజంగా దేవునిలో మరణం అయ్యారా లేదా అని. చాలా లోకంలో పరిస్థితులు చాలా ప్రాబ్లమాటిక్ గా ఉంటాయి. కానీ ఎటువంటి ఇబ్బందులు, ఇదిగో ఎండాకాలం రాకుండా మనం ఆపలేము, వానాకాలం రాకుండా ఆపలేము, అలానే మరణము మన దగ్గరికి రాకుండా ఆపలేము ప్రియులారా. కానీ తెలివైనటువంటి వ్యక్తిగా ఎండ నుంచి వాన నుంచి గొడుగు ద్వారా ఎలా కాపాడబడతామో అటు రీతిలో మరణం నుంచి మనం కాపాడబడాలంటే యేసు క్రీస్తు అనేటువంటి నీడలో మనం ఉండకపోతే మనం తెలివి తక్కువ వారంగా ఉంటున్నాం ప్రియులారా. కనుక నిజంగా నేను చెప్తున్నటువంటి మాట, ముందు మన హృదయాన్ని మనం సరి చేసుకోవాలి. ఇదిగో కల్మషము లేని దేవుడిచ్చినటువంటి ఒక సిస్టమాటిక్ విధానంలో మనం నడుస్తూ మలినము లేనటువంటి డాగు లేనటువంటి వ్యక్తులుగా ఉంటే తండ్రి ఆ ఇంటికి రాబోతున్నాడు. ఒకవేళ మనం గొప్ప ఆర్భాటం చేస్తూ మంచి ఇంట్లో గొప్ప కొత్త బట్టలు వేసుకుని ఉండినప్పటికీ మనలో ఆ యొక్క నిర్దోషత్వము లేకుండా అందరి ఎడల మనం కోపంగా ఉంటూ మనము యథార్థంగా బుద్ధి లేనటువంటి వారంగా ఉంటే తండ్రి మన ఇంటికి రారు ప్రియారా. మొట్టమొదటి క్రిస్మస్ మనలో జరగాలంటే ముందు మన హృదయాన్ని మనం శుద్ధి చేసుకోవాలి.
ఇదిగో తండ్రి ఎడల మనం ప్రేమ కలిగి లేకపోతే ఆ రోజు చూస్తూ ఉన్నాం చక్కగా దేవుని, ఒకప్పుడు పరలోకం ఒక్కటే, భూలోకం లేదు ప్రియులారా. తండ్రి చక్కగా అన్ని కలిపి నడిపిస్తున్న సందర్భంలో మనిషి యొక్క దురాశ, మనిషి యొక్క తప్పుడు ఆలోచనలు ఆయన నుంచి సపరేట్ అయిపోయినాయి. తిరిగి ఇప్పుడు పరలోకము భూలోకము రెండుగా మారిపోయినటువంటి విధానము మన యొక్క పాపానికి గుర్తు. తండ్రి యొక్క ఉద్దేశము ఈ క్రిస్మస్ సన్నిధిలో ఉండాలని ఆయన ఉద్దేశం ఏంటంటే, ఆయన తపన భూలోకము తిరిగి మరలా పరలోకంలోని కలవాలని. ఆ పరలోకంలో కలవటం అంటే ప్రతి ఇంట్లో పండగే, ప్రతి ఇంట్లో సంతోషమే, ప్రతి ఇంట్లో వేదనలు ఉండవు అనేది ఆయన యొక్క ఉద్దేశము. ఇది చాలా ఘోరమైనటువంటి తపస్సుతో కూడినది, ఇది ఘోరమైనటువంటి బాధతో ఒక ప్రయాస ప్రియులారా. అందుకని తండ్రి యొక్క ఎజెండా ఎవరైతే పాపంలో పడిపో వారినే వెతుకుతూ వస్తున్నాడు. ఆయన సమయాన్ని వృధా చేసుకోవట్లేదు ప్రియులారా. కానీ మనం ఏం చేసినామంటే తండ్రిని భయంకరంగా శిక్షించేసినాం. మంచికి మనుగడ లేదు, నీతికి న్యాయం లేదు ఈ లోకంలో, నిజానికి నేడే లేదు, సమాజం తోడే రాదు ఈ రాజ్యంలో. దేవుడే రూపం దాల్చిన యేసయ్యకే అవమానం, ఎందరికి ప్రాణం పోసిన యేసునికేనా ఈ ఘోరం. రక్షణే మహాభాగ్యమని అందరికి తాను చెప్పినవాడు, మనిషిలో పాపం తీసి భరోసిచ్చి బ్రతికించినవాడు, స్వార్థము ఎరుగడు యేసుడు, గౌరవమివ్వాలి అందరూ, మానవాళి బాగోగులు చూసే కనికారం యేసేరా. తండ్రి యొక్క ఉద్దేశము ప్రతి ఒక్కరి ఎడల కనికరము చూపి, అయ్యా మీకు కావాల్సింది రక్షణే, రక్షణకి ఎక్కడ మీరు కొనుక్కోవాల్సిన అవసరం లేదు ప్రియులారా. రక్షణ సమృద్ధిగా ప్రతి దైవజనుడు సంఘములో పూటకోల వాని వలె చక్కగా తాజా ఆహారం అంటే ఆత్మీయ ఆహారంతో ప్రతి దినము సంఘములో ప్రయాసతో సంఘ కాపరి మీ అందరు ఆహారం సిద్ధపరుస్తున్నారు. అది రక్షణ మీకు అందరికీ సిద్ధంగా ఉన్నది కనుక దాని ద్వారా తప్పితే ఎవరు నా రాజ్యంలోనికి ఎంట్రీ ఉండదని దేవుడు చాలా చక్కగా చెప్తున్నాడు ప్రియులారా. కనుక ఈ యొక్క క్రిస్మస్ దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప అవకాశం. ఇటువంటి గొప్ప అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి ప్రియులారా. అది నిజమైనటువంటి క్రిస్మస్ అంటే మనము ఓపికని అన్ని జనుల మధ్యలో కనపరచాలి. మనము దేవుని ఎడల మంచి ఓపిక సహనము కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తూ ఉండాలి. శ్రమలు వచ్చిన శ్రమల సింహాసనం మీద తండ్రికి మనము తండ్రిని కూర్చోబెట్టాలి. ఎక్కడ లోకంలో మనం కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఒక తండ్రి యేసుక్రీస్తు లోకంలో ఎలా జీవించాడో అటు రీతిలో అయ్యా ఇదిగో మన లోకంలో చూస్తూ ఉంటారు, అరే వాళ్ళ తల్లిదండ్రులు చాలా మంచోళ్ళు, పిల్లలు చూస్తే వెధవలు పుట్టినారు అంటారు.
కానీ మరి తండ్రికి మనం అలాంటి మాటలు తేకూడదు ప్రియులారా. తండ్రి యొక్క విధానం ఏంటి, ఆయన ఈ లోకంలో ఎలా ఉన్నాడు, అది నిండు యవనంలో తప్పుడు ఉద్దేశాలు తప్పులు చేయనటువంటి అతి శ్రేష్టమైన వ్యక్తి మన తండ్రి కదా. ఆ తండ్రిని బట్టి, ఆ తండ్రి యొక్క పోలికలను బట్టి, తండ్రి యొక్క ఉద్దేశాలను ఆయన మన లోకంలో కనపరచాలి. అటు రీతిలో మనం కనపరిచినటువంటి వారంగా ఉంటే తండ్రిని మనం హేళన చేస్తున్నామని అర్థం. అది కాదు నిజమైనటువంటి క్రిస్మస్ ప్రియులారా. క్రిస్మస్ రోజు తండ్రికి అవమానం జరగకూడదు. క్రిస్మస్ అంటే తండ్రికి ఘనమైన పండుగగా మహిమ కలిగించేటువంటి ఉద్దేశంగా మనం ఉండాలి. అటు రీతిలో ఉండాలంటే ఆ యొక్క డెకరేషన్స్ ముందు మన హృదయంలో జరగాలి, అటు శుభ్రత మన హృదయంలో జరగాలి, అటు ప్రార్థన మన హృదయంలో జరగాలి. అందుకే అనేక మంది తండ్రి ఒకరోజు శిష్యుల గురించి పరిసయ్యులు సద్దూకయ్యులు అంటున్నారు, అయ్యా నీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనాలు చేస్తున్నారంటే తండ్రి చెప్పిన మాట, ఓరి పిచ్చి వాళ్ళారా, ఏది తింటున్నామో వాటి గురించి మీరు దిగులు పడద్దు. లోపల ఒక డైజెస్టివ్ సిస్టమ్, ఒక ప్రాసెస్ ఉంది, దాని ప్రకారం అది చేసుకుంటది. లోపలికి ఏది వెళ్తుందో దాన్ని బట్టి కాదు. కానీ సుమా మీకు మీరు హృదయంలో నుంచి ఏం మాట్లాడుతున్నాడో కామ క్రోధ మదమోహ మాత్సర్యాలు వాటిని బట్టి జాగ్రత్త పడమన్నాడు. అటు రీతిలో మన హృదయంలో దేవుడు తిష్ట వేస్తే, ఇదిగో మన హృదయం అనే మందసం, మన హృదయంలో దేవుని యొక్క మందసానికి మనం స్థాపన చేస్తే మన హృదయం అనేక మేలులు జరిగి మన వారు, మన ఇంటి వారు, మన చుట్టూ ఉన్నారు అందరూ కూడా అనేకమైనటువంటి గొప్ప మేలులతోటి మనం కుమ్మరించబడతాం ప్రియులారా. కనుక క్రిస్మస్ దేవుడు ఎవరికి ఇవ్వనటువంటి గొప్ప అవకాశం, యావత్ ప్రపంచం ఎక్కువ మంది సెలబ్రేట్ చేసుకున్న పండగ. ఎందుకంటే ఈయన నిజమైనటువంటి దేవుడు లోకానికి వచ్చినాడు, మరణించి తిరిగి లేచి మనందరికీ దారి చక్కగా చూపించిన తండ్రి కనుక ఇది నిజమైన ఘనంగా మనం అందరూ చక్కటి సంతోషంతో మనం ఈయన సెలబ్రేట్ చేయాలి ప్రియులారా. ఎందుకంటే ఘోరంగా మనం బాధపడుతున్నాం, పాపంతో బాధపడుతున్నాం. నిజంగా ఒక రోగి ఒక బెడ్ మీద ఉన్నప్పుడు ఎంత త్వరగా డాక్టర్ వస్తాడు, ఎంత త్వరగా సిస్టర్ మందు తీసుకొని వస్తుంది, నాకు ఉపశమనం ఎంత త్వరగా దొరుకుతుందని ఆశగా ఒక రోగి ఎదురు చూస్తున్నట్లు ఈ లోకంలో మనమందరము పాపం అనే రోగంతో మండి మనం పడిపోయి ఉన్నాం ప్రియులారా. కనుక మనం అందరము సంతోష గానాలతో మనము దేవునికి మహిమ చెల్లించాలి. ఇదిగో భక్తుడు పాడుతున్నటువంటి పాట, ఇన్నాళ్ళ నాశ నెరవేరనే యేసయ్య మన భూమికే వచ్చెనే, బలమైన యేసుని ఘనపరచగా అడుగేసి చిందయ్యన, యేసుని మహి మనసారా స్తుతించన అంటూ మనమందరము సంతోష గానాలతో తండ్రిని ఒక గొప్ప పండుగ వలె వేడుక వలె మనం మనస్ఫూర్తిగా చేస్తే, అయ్యా ఈ బిడ్డలందరూ నా మీద ప్రేమతో శుద్ధి కలిగి ఉన్నారు కనుక తండ్రి మనందరి హృదయంలోనికి వచ్చిన తండ్రి మనందరి హృదయాల్లో కార్యం చేసేటువంటి గొప్ప తండ్రిగా ఉన్నారు కనుక నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క సంఘ కాపరికి దైవజనులందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ, మరి కూడి వచ్చి ఎంతో ఆశగా ఈ ఉదయకాల సమయంలో దేవునికి చాలా ఇష్టమైనటువంటి ఈ సమయంలో కూడి వచ్చినటువంటి యొక్క సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. వందనాలు.
వందనాలు. వందనాలు.
వందనాలండి. చాలా అద్భుతమైన మాటలు క్రిస్మస్ ఉద్దేశించి చాలా చక్కగా వివరించిన మరి డాక్టర్ గారిని బట్టి ప్రభు పేరట ప్రత్యేక వందనాలు. క్రిస్మస్ మాసంలో మనం ఉన్నాం కనుక మరి ఆనందము సంతోషము మనలో ఉండాలని, అలాగే తండ్రి యొక్క చిత్తము భూలోకంలో కుమారుని యేసుక్రీస్తు వారు నెరవేర్చబడ్డదని చక్కగా వివరించారు. మనం కూడా ఆనందించి సంతోషించే వారు మనం ఉందాం. ఈ సమయం.